చిన్న కథ. నవ్వే వేళ నవ్యహేళ. అలోపతి, ఆయుర్వేదం, హోమియోపతి, న్యాచురోపతి కన్నా ప్రస్తుతం వ్యవస్థకి నవ్వోపతే నవ్య థెరపీ నవ్వేడేస్ అంటూ హాస్య దర్బార్లో నొక్కి వాక్కాణించాడు పరంధామ. మహిళా ఆదరణ ఉన్నటువంటి రచయితగా, జోకుల బాబాయిగా, హాస్యంకి బాబా ద గ్రేట్గా తెలుగునాట చిరపరిచితుడు పరంధామ. భార్య కాళీ భద్రావతి సార్థక నామధేయురాలే. ఉమెన్స్ ఫోరంకి కీ నాయకురాలుగా, శ్రీవాద శక్తిగా మహిళా మండలిలో ఉపన్యసిస్తూ వాళ్ళ పొగడ్తలకు పొంగిపోతూ భర్త చేత విరాళాలిప్పిస్తుంటుంది. ఎక్కువ ఇంటి వంట ఆ పనులలో పరంధాము ఉరఫ్ బాబాకే అనివార్యం. ఎన్ని నిరాశ నిస్పృహలున్నా హాస్యామృతమే తన నిత్య జీవన సంజీవినిగా భావిస్తాడు పరంధామ. బయట సమావేశాల్లో, సభల్లో జోక్స్తో అందరినీ అలరిస్తూ మెప్పుతో పాటు అప్పుడప్పుడు శాలువా సత్కారాలతో బోళాశంకరుడవుతుంటాడు. అందరినీ అలరిస్తూ మెప్పులతో పాటు అప్పుడప్పుడు ఆ సత్కారాలు అందుకున్నటువంటి ఆ అనుభూతుల్లోనే బతికేస్తుంటాడు. నవ్విస్తూ నవ్వించడం ఒక యోగమే. ఆ నవ్యామృతాన్ని, నవ్యలోకాన్ని సాధించడం గొప్ప యోగమని, నవ్వలేకపోవడమే రోగమని జంధ్యాల మార్గం జోష్నే తన జోక్స్కు ప్రేరణే అంటాడు. అయినా మొక్కపాటి బారిష్ట పార్వతీశం పిఠాపురంలో పుట్టిన తనకి ఆయనే ఆదర్శం అని చెప్పుకుంటూ ఉంటాడు. కాంతం భర్తని ఆట పట్టించాలని మెట్లు ఎక్కబోతున్న పార్వతీశాన్ని మూర్ఖులకు నేను దారి ఇవ్వను అంటూ అడ్డం పడితే నేనిస్తాను అంటూ కాంతంకి దారి ఇవ్వడంలో ఆ ఉన్నటువంటి ఆ గడసితనం, ఆ గడసరితనం తన మగతనంకి స్ఫూర్తి అనుకుంటూ ఆత్మతృప్తి పొందుతాడు. అయినా వయస్సు అయస్కాంతం, మనసు రసస్కాంతం అనుకుంటూ సూర్యకాంతం అనిపించే భార్య భేషజాన్ని, అవమానాల్ని ఎదుర్కోవడానికి బయట హాస్యబాబాయిగా సన్మానాలతో జోష్గా సమాధానపరుచుకుంటూ సంతృప్తి పడుతూ బాబా జీవనాన్ని గడిపేస్తున్నాడు. భార్య దొంగ స్వామీజీలను దోచిపెడుతూ ఒట్టి మాటలు ప్రవచనాలు వింటూ తన ఆత్మఘోష వింటం లేదని తెగ బాధపడిపోతుంటాడు.
బాబా వేషాల్ని నమ్మిన వెర్రిలో వాస్తవాల్ని విస్మరించడం వ్యవస్థకి విషమమని తన హాస్య ప్రబోధనలో పేర్కొంటూ ఉంటాడు బాబా. జీవనాలు సతమతం కానీక జన అభిమతాల ఆ హాస్యమంతం ఏదైతే ఉందో అదే స్ఫూర్తివంతం అవుతుంది జీవితాంతం, అది జీవితానికి వసంతం అనుకుంటూ ఏడాదిలో వసంత ఋతువులా కాకుండా హాస్యం ఆమని నిత్యవెన్నెల కావాలి. ఏడాదికో వసంతం చెట్టుకుంటుంది, మనిషికి అది కూడా కోల్పోతే ఎంత అపహాస్యమో కనుక అనుకుంటూ అదే కనుక హాస్యం నవ్వేడేస్ ఆ నవ్వుల సంజీవిని అమృతం ఉంటే అదే హాస్య ఆమని నిత్యవెన్నెలగా అందరూ స్వాగతిస్తే అసలైన మనోమకరందం జీవనానందం అంటాడు బాబా. మనోధైర్యాన్ని కూడగట్టుకుంటూ మనుగడ సాగిస్తున్న పరంధామం భార్యకి గురువారం అంటే గురి, గౌరవం ఎక్కువ. ఎందుకంటే ఆ రోజున బాబాకి పూజలు చేస్తూ తనే ఉదయం టిఫిను, కాఫీ, తర్వాత భోజనం, ప్రసాదాల్ని గౌరవంగా అందిస్తుంది మరి. అందుకనే గురువారం అంటే చాలా గురి బాబాకి. నమ్మడానికి తన పర్మిషన్ అక్కర్లేదు, కానీ తుమ్మడానికి కావాలి అంటే చిక్కే కదా మరి అనుకుంటాడు. ఇంకో విశేషం ఏమిటంటే రోజూ తిట్లు అవమానాల దెప్పి పొడుపులు లేకుండా ఆ మౌనవ్రతం కూడా పాటించడంతో ఆ ప్రారంభించడం నుంచి పరంధామానికి పరమానందంగా ఉంది. ఆత్మస్థైర్యం ఇచ్చే విషయం. అందుకే వారమంతా తనలోని అక్కసు ఆక్రోశాల్ని అప్పుడప్పుడు మాటల్లో వెళ్ళగక్కుతుంటాడు ఆ గురువారం నాడే బాబా. తన తిట్లు రోజూ తింటున్నా ఈరోజు తన వండినటువంటి ప్రసాదాలు అవి తింటూ ప్రత్యక్షంగా తన భార్యకి తిట్లు వినిపిస్తుంటాడు పరోక్షంగా. మరి ఇది ఆస్యబాబాకి పరమానంద రహస్యమే. అయితే అప్పుడప్పుడు ఆన్లైన్లో అన్నీ బుక్ అయి వస్తాయి, కానీ ఆనందాలు, అనుబంధాలు, అనురాగాలు కాదన్నది తెలుసుకోవడమే కుటుంబ జీవనానికి క్రాంతి, మనశ్శాంతి. అసలు మనసారా నవ్వుకోలేని ఆ మనుషుల్ని, మనస్ఫూర్తిగా పెద్దలతో కలిసి ఉండలేని వాళ్ళని జూకో మ్యూజియంకో పంపాలంటాడు పరంధామం. నిజమే కదా. మనసారా మనస్ఫూర్తిగా నవ్వుకోలేని వాళ్ళు ఏ జూకో మ్యూజియంకో పంపిస్తే బాగుంటుంది అన్నది అతని అభిప్రాయం.
భూకంపాల కన్నా భూభారాలు భార్యాభర్తల మధ్య ఇంటింటి ఈ ప్రకంపనాలే అంటాడు బాబా. ఇచ్చిన హ్యూమర్ థెరపీ స్పీచ్ తర్వాత నవ్వేడేస్ శ్రీమంతుడు ఎవరంటే నవ్వులతో ఉండే ఆ నవ్వుల సంపన్నుడే శ్రీమంతుడు అంటాడు. అలాంటి శ్రీ నవ్వుల శ్రీమంతుడు అనే బిరుదుని ఆ రోజు అందించి ఆ సంఘం వారు సత్కరించారు. హాస్య బాహుబలి అని మరో సమాఖ్య వాళ్ళు కూడా బాబాని సత్కరించారు. ఇలా ఈ సన్మానాలు ఆ నవ్వులతోటే బతికేస్తుంటాడు ఇంట్లో ఎంత ఆరడున్నా. ఈ ఆనందంలోనే భార్యాభర్తల సంఘానికి అధ్యక్షులుగా కూడా సలహాదారుగా కూడా ఒప్పేసుకున్నాడు. రోజంతా భార్యాభర్తలు ఎన్ని అనుకున్నా ఏకాంతంలో ఒకటవ్వడమే వివాహ వ్యవస్థ అనుబంధంలో శ్రీమంతం. కనుక సంసారం శ్రీమంతుల బలం. రోజంతా ఎన్ని అనుకున్నా సత్యభామ కోసం కృష్ణుడు అన్నట్లు ఎంతవారైనా కాంతదాసులే అవక తప్పలేదు. ఆ ఒక్కటి కాకుంటే కింగ్స్ మొనగాళ్లే అనుకుంటారు మొగుళ్ళు. ఆ రోజు నెలకు ఆఖరి వారం, అది ఆఖరి గురువారం. సహృదయ సాంస్కృతిక సమాఖ్య వాళ్ళు బాబాని హాస్య ప్రసంగ సన్మానానికి సత్కారానికి ఆహ్వానించారు. అంతేకాదు, భార్యాభర్తల సంఘం వారు ఆత్మీయ అతిథిగా బాబాని గౌరవాధ్యక్షులుగా ఆహ్వానించారు. ఎంతో ఆనందంగా భార్య ముందు మరింత ఉత్సాహంగా అనవలసినవన్నీ డిజిటల్ సౌండ్లో అనేశాడు. తిట్లన్నీ డిజిటల్ సౌండ్లో అనేశాడు కూడా. ఉల్లాసంగా అప్పుడే ఊహించని విధంగా బాబాకి అవాక్కయ్యేలా చేశాయి త్రిబుల్ డిజిటల్ సౌండ్లో దీనికి ప్రతి సౌండ్గా వచ్చినవి. ఐఫోన్లో తీవ్రమైన తిట్లు, ఆ స్వరం తన భార్యదే. మౌనవ్రతం వీడిందా అనుకున్నాడు. కానీ ఆ ఐఫోన్లో రికార్డ్ చేసినవి రోజంతా పరంధామం చెవుల్ని చిల్లులు చేస్తూనే ఉన్నాయి మరి. అందుకనే తను నవ్వుకుంటోంది ఇప్పుడు బాబా. అయినా సరే మళ్ళీ ఆశామృతాన్ని జీవామృతంగా ఆస్వాదిస్తూ నవ్వేడేస్ నవ్వుల జీవామృతమే ఎవర్ గ్రీన్ అనుకుంటాడు. సెలవు. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష, అధ్యక్షుడు సహృదయ.
అందరికీ నా శుభాశీస్సులు. మినీ కథా శీర్షిక పోయినోళ్ళందరూ, రచన గరికపాటి మాస్టర్. ఎనభై ఎనిమిది తొంభై ఏడు అరవై అరవై ఏడు ఇరవై ఏడు ముప్పై మూడు సెల్ నంబర్.
ఆ రోజు గ్రామంలో ఆరోగ్య కేంద్రంలో మూడేళ్లుగా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్న డాక్టర్ గారు బదిలీ అయి వెడుతూ ఉండడం ఆయనకు వీడ్కోలు సభ జరుగుతోంది. ముందుగా గ్రామ సర్పంచ్ లేచి, వీరి బదిలీ అయి వెళ్ళిపోవడం చాలా దురదృష్టకరం. పెద్ద ఆసుపత్రిలో నయం చేయలేని డబ్బు జబ్బులు కూడా వీరు నయం చేశారు. పోనీ వీరిని మరో మూడేళ్లు ఇక్కడే ఉంచమని అడుగుదామంటే ప్రభుత్వం ఒప్పుకోవటం లేదు. వీరు వెళ్ళే గ్రామంలో ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని నా కన్నా చిన్నవారు కనుక ఆశీర్వదిస్తున్నాను. కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. గ్రామంలో గతంలో ప్రజానాయకునిగా చేసిన సేవ చేసిన వృద్ధుడు లేచి డాక్టర్ను కౌగలించుకుని ఆశీర్వదించాడు. దుఃఖంతో కళ్ళు తుడుచుకున్నాడు. మరొక ఆయన లేచి దేవుని లాంటి మనిషిని మన గ్రామం కోల్పోతుందని బాధపడ్డాడు. వీరు యమధర్మరాజుతో పోరాడి మన ప్రజలను ఈ డాక్టరు గారు కాపాడారు. అందరూ కరతాళ ధ్వనులు చేశారు. నాకంటే గొప్ప డాక్టర్ ఈ గ్రామానికి మరొక ఆయన వస్తారు అని బదిలీ అయిన డాక్టర్ గారు అంటే, ప్రేక్షకుల్లో ఒకడు లేచి, ఇంతకు ముందు బదిలీ అయిన ఆయన కూడా ఇలాగే అన్నారండి అనగానే సభలో అందరూ గొల్లున నవ్వారు. అంతే.